అంటే ఉంటే బాగుంటుందేమో. మరి ఇక్కడ భూపాలపల్లికి వస్తే ఈ రోజు మరి శ్రీ క్రోధి నామ సంవత్సరం సందర్భంగా చూశారు కదా, ప్రతి ఒక్కరు ఆనంద బంగారు తల్లి ఎంత బాగా డాన్స్ చేసిందో, ప్లీజ్ దానికి చప్పట్లు కొట్టాలి. మరి జబర్దస్త్ లాగా అనిపించింది. అద్భుతమైనటువంటి ఆ అమ్మాయి మరి చాలా గొప్ప కళాకారిణిగా కావాలని నేను కోరుకుంటున్నాను అని ఆవిడ వాయిస్ ఇలా ఉంటుంది. అలాగే ఒక ఇద్దరు ఆడవాళ్ళు మాట్లాడుకుంటున్నారండి. పాపం వాళ్ళ హస్బెండ్ చనిపోయిండు. ఆవిడ దగ్గర పోయి అడుగుతుంది, వదినా వదినా ఏమైంది వదినా? వదినా ఏం లేదు వదినా, సాయంత్రం మంచిగానే వచ్చింది వదినా. వచ్చిన తర్వాత చేపల కూర పెట్టిన తర్వాత చేపల కూరతో తిన్నాడు వదినా. తిన్నాక మంచం మీద వండుకున్నాడు వదినా. పడుకున్నాక కాలు విసుకో కాలు విసుకో అన్నాడు వదినా. కాలు విసికినా చేతులు విసుకో చేతులు విసుకో అన్నాడు వదినా. చేతులు విసికినా ఇక మెడకాయ విసుకో మెడకాయ విసుకో అన్నాడు వదిన. ఇక మెడకాయ విసికినాక మాట లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు వదినా. ఇన్సూరెన్స్ ఉన్నది కాబట్టి బతికిపోయిందండి. Thank you so much. మా మాట్లాడే జున్ను బొమ్మ కూడా వచ్చాడు మధ్యలో, మరి అవకాశం ఇస్తే నాకు. Thank you sir, thank you Sanjeevarao గారు అండ్ ఆల్ ఆఫ్ you, ప్రతి ఒక్కరికి thank you.
Anjan Kumar గారికి అవార్డు ఇవ్వాల్సిందిగా మా కార్యక్రమ ముఖ్య అతిథి. అంతటా విరుల తరుణై త్యాగము చూపిందిరా బతుకమ్మ తనువెంత పులకించురా పాటింటి ఆ చక్కనైనటువంటి తల్లిని వేదిక మీదకి పిలుస్తాను.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాङ्మయం ఆహార్యం చంద్ర తారాది తం వందే సాత్వికం శివం.
దిమ్ దిత్త జెండ్ దత్త జెండ్ దిమ్ దిత్త త దత్త జెడ్ దిమ్ దిత్త జెండ్ దత్త జెడ్ దిమ్ దిత్త జెండ్ దత్త జెడ్ దిమ్ దిత్త జెండ్ దత్త జెడ్ త దుమ్ దత్ దత్త జెడ్ దిమ్ దిత్త జెండ్ దిత్త దింద తరగిడ తగద తరగిడ తగద తరగిడ తగ త దిగ దిగిత దిత్ దిత్తై దిత్తై దత్త ది దత్త హుం దత్తానత్త కిన్న కిన్న తరి దిక్కు తొం తొంగ నంగిడ కిడతక నంగిడ కిడతక నంగిడ కిడతక దిం ద నత్త కిన్న కిన్న తరి దిక్కు తొం తొంగ తాహం దిత్తం దిత్ కిడతక దిత్ దిత్త హ తత్ తత్ జం తరి కిడతక నం తరి కిడతక జం తరి కిడతక నం తరి కిడతక.
హరసుత గజముఖ విఘ్న వినాయక మణిమయ భూషిత గణపతి జయ జయ. హరసుత గజముఖ విఘ్న వినాయక మణిమయ భూషిత గణపతి జయ జయ.
కిటను తరి కుజే కిండం దిక్కిటను తరి కుజే కిండం తడింక్ తడింక్.
సురనుత వందిత
జక్కిట కిటతక తాకిట తొంగ.
దేవర గణపతి.
జక్కిట కిటతక తాకిట తొంగ.
గణపతి కౌతం ప్రసన్నవదనం.
తిరగిడదం తిరగిడదై తాకు టేక్ తక్కీట నంగిడ కిడ తగడే తత్తై తత్త దింద తత్త జెడ్ తత్తై తట్టాం దింద తట్ట జెండు దింద దిత్తద దిత్త జెండు దిత్త జెండు తడత జెండు దింద దిత్తదగ తడత జెండు దింద దిత్తదగ తడత జెండు.